క్లాస్ రూమ్లో ఏదో ట్యాబ్ తీసుకున్నాడని చెప్పి చూశారంట. సీసీ కెమెరాలో చెక్ చేస్తే ఆ అబ్బాయి అని తెలిసిందంట. ఇక్కడ ఉన్నటువంటి ఒక మేడం ఎవరైతే అనుష మేడం ఎవరైతే ఉన్నారో ఆ ఆ మేడము అబ్బాయిని కొట్టి, అలాగే అబ్బాయిని అందరి ముందు ద్వేషించి అబ్బాయిని తిట్టి, మీ అమ్మ నాన్న తీసుకొస్తే నన్ను కాలేజీలోకి రా అని చెప్పి అబ్బాయిని భయభ్రాంతులకు గురి చేశారన్న. ఆ అబ్బాయి ఎంతమందిలో అవ అవమానం తట్టుకోలేక ఈరోజు పొద్దున థర్డ్ ఫ్లోర్లో సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
కాలేజ్ యాజమాన్య నిర్లక్ష్యమేనా?
కాలేజ్ యాజమాన్యం నిర్లక్ష్యం అన్న. ఒకటే కాదు ఈ కాలేజీలో, ఈ ఈ కాలేజీలో ఒకటే కాదన్న అన్న
అలా ఎంత బెదర్ చేస్తే వాడు సూసైడ్ చేసుకున్నాడు. ఎంత బెదర్
అన్న ఇది ఒకటే కాదన్న. ఈ కాలేజీలో గతంలో మా ఏబీవీపీ దృష్టికి రెండు మూడు సమస్యలు కూడా వచ్చాయి. అయ్యా మేము త్వరలో వస్తామని కూడా చెప్పాము. కానీ ఎంతలోపు ఇది జరగడం బాధాకరంగా ఉందన్న.
పోలీస్ అధికారులు ఏమంటున్నారు?
పోలీస్ అధికారులు ఇంకా బయటికి వెళ్ళండి, మేము లోపల ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
బాడీ ఇక్కడ పెట్టి ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తున్నారు అడుగుతున్నాం పోలీసు వాళ్ళని.
అసలు వాట్ అన్న వాటిని కూడా ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ఏం చేస్తుంది? కాలేజ్ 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 యాజమాన్యం ఆ అబ్బాయి అబ్బాయి లెటర్ రాసి చేశారు.
కాలేజీ పిల్లడు ఎటు పోయాడు? లెటర్ ఎందుకు చింపాలి?
ఆ లెటర్ ఎందుకు చింపాలన్నా అంటే వాళ్ళు చేసినటువంటి అఘాయిత్యాలన్నీ దాంట్లో బయటపడతాయని చెప్పి ఆ లెటర్ చింపేశారా?
స్టూడెంట్ కొట్టేది, ఆ స్టూడెంట్ కొట్టేది కాదు, పిలవాలి.
స్టూడెంట్ అసలు అబ్బాయి ఏమన్నా ప్లే క్లాస్ అబ్బాయి అబ్బాయి ఏమన్నా అబ్బాయి ఏమన్నా ప్లే క్లాస్ అబ్బాయి అబ్బాయి ఏమన్నా ప్లే క్లాస్ ఎల్కేజీ స్టూడెంట్ కొట్టేదానికి ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మేడం గారు అడుగుతా ఉన్నాం.
అనుష మేడం ఎవరో ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు
ఆ మేడం ఎవరు? ఆ మేడం ఆ మేడం నిందించాలి. అసలు ఈ కాలేజ్ యాజమాన్యం ఇక్కడ ఉన్నటువంటి కాలేజ్ యాజమాన్యం నిద్రపోతుందా అని ఈరోజు ఏబీపీ ప్రశ్నిస్తా ఉంది. అదే మీ ఇంట్లో పిల్లకాయలకి ఇలా జరిగితే మీరు ఇలాగే ఉంటారా అని చెప్పి ఎస్ఎస్సీ చైర్మన్ అడుగుతా ఉన్నాం. అయ్యా ఇప్పటికైనా మీరు తిరుపతి నుంచి వచ్చి ఇక్కడ విద్యార్థికి న్యాయం చేయండి అసోసియేషన్ చైర్మన్ గారు అని కోరుకుంటా ఉన్నా. న్యాయం జరిగిన కారణంలో ఏబీపీ ఎంత దూరమైనా పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఆ మేడం మాట్లాడాలా? ఆ ఏం జరిగిందని ఆ మేడం చెప్పాలా? ఆ మేడం ఇన్వెస్టిగేషన్ చేయండి. ఆ పరారులో ఉందా, ఆమెను దాపెట్టారా అని చెప్పి ఏబీపీ ప్రశ్నిస్తా ఉంది. ఎన్నో రోజులు సాగవు మీ దాపిడికాలు.
అనుష మేడం ముందు బయటకు రమ్మని చెప్పండి ముందు.
ఏ ఎన్న ఆమె బయటకు ఆమె బయటకు వచ్చే ఆమె బయటకు వచ్చేంత వరకు ఇక్కడ నుంచి ఒక్క విద్యార్థి కూడా కదలడు. ఇక్కడ నుంచి ఒక్క విద్యార్థి కూడా బయటకు కదలడు. ఆ మేడం ఇప్పుడు బయటకు వచ్చి ఆ మేడం ఏం జరిగిందో చెప్పాలి. ఆ మేడంని ఆ లెటర్ ఎందుకు చింపారు, ఆ సీసీ ఫుటేజ్ ఏం చేస్తారనేది తెలియాలి. ఆ తెలిసేంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక్క విద్యార్థి కూడా బయటకు కదలడు. ఈ లాఠీలకి.